హాయ్, హలో అండి, నమస్తే. నేను మీ అనిల్. Welcome to AR Agriculture Land. ఈరోజు మీకోసం అయితే ఒక 5-5 వేల కెపాసిటీ రెండు పౌల్ట్రీ ఫామ్లు ఒక ఎకరంలో మనకు కెనాల్ రోడ్డుకు ఉంటుందండి. ఇది మనకు విలేజ్ నుంచి వెళ్ళి ఎంత అంటే ఒక కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మధ్యలో విలేజ్ టు విలేజ్ రోడ్ ఉంటుంది. అందులో నుంచి వెళ్ళి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ కెనాల్ రోడ్ ఉంటుంది. మనకి ఇది వచ్చేసి ఒక ఎకరంలో అండి. ఒక ఎకరంలో 5,000 కెపాసిటీ గల పౌల్ట్రీ ఫామ్లు రెండు ఉన్నాయి. ఇది కంప్లీట్గా రన్నింగ్లో ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూడొచ్చు. మీరు చూడవచ్చు అండి, 5,000 కెపాసిటీది, 5,000 కెపాసిటీది రెండు పౌల్ట్రీ ఫామ్లు. ఒక ఎకరంలో 10,000 కెపాసిటీ గల రెండు 5-5 థౌజండ్ కెపాసిటీ గల బ్యాచ్ అయితే రన్నింగ్లో ఉందండి. మీరు కూడా చూడొచ్చు ఇదిగో. ఇందులో కూడా ఉన్నాయి. ఒక ఎకరంలో మనకు 5,000 కెపాసిటీ గల పౌల్ట్రీ ఫామ్ రెండు ఉన్నాయి. డైరెక్ట్ రైతు దగ్గర నుంచెలే ఉందండి, ఓనర్ దగ్గర నుంచెలే అమ్మకానికి ఉంది. చాలా బాగుంది సైట్. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఎవరికైనా పౌల్ట్రీ ఫామ్లు కావాలి అనుకున్న వాళ్ళకి మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవడం కంటే ఇలా కట్టి ఉన్నది తీసుకోవడం చాలా బెటర్. మనకు దీని మీద మనము తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనం లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు పౌల్ట్రీ ఫామ్ లోన్ కూడా వస్తుంది. తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోవచ్చు అండి. అంతకుముందు ఓనర్ వాళ్ళు అగ్రి కారు. చాలా బాగుంది సైట్ అయితే. మనకు అది వచ్చేసి కెనాల్ రోడ్, అది మన గేటు. ఇది మనకు పౌల్ట్రీ ఫామ్కి రావడానికి గేటు. మనకు కడీలేసి జాలి ఫెన్సింగ్ తోటి ఉంది. ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వెళ్ళి ఇది ఒక పౌల్ట్రీ ఫామ్, ఇది ఒక పౌల్ట్రీ ఫామ్. 5-5 thousand capacity, 10,000 capacity. ఇక్కడ రైతుకు వచ్చేసి ఒక 3 ఎకరాల దాకా ఉంటుందండి. ఇందులోకి వెళ్ళి మనకు స్టార్టింగే ఒక 1 acre, 1 acre with poultry farm తోటి తీసేస్తున్నాడు. డైరెక్ట్ రైతు చెప్తున్న ధర ఎకరానికి విత్ పౌల్ట్రీ ఫామ్ తోటి 60 లక్షలు చెప్తున్నాడండి. స్లైట్లీ నెగోషియేషన్ అవుతుంది.